హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి A to Z బజార్ అండి. ఏ వస్తువు అయినా పది రూపాయలు మాత్రమే, వస్తువును బట్టి రేటు ఉంటుందండి. ఇది చూడండి, ఈ విగ్రహాలు దేవుడి బొమ్మలు మొత్తం నలభై రూపాయలండి ఒక్కొక్కటి పీసు. ఏది తీసుకున్నా కూడా నలభై రూపాయలు. చూడండి, ఇది రోడ్డు పక్కనే ఉందండి, పైపుల రోడ్డు, విజయవాడ. చూడండి, షిరిడి హోటల్లో A to Z బజార్ అండి. ఏ వస్తువు అయినా పది రూపాయలు, అంటే వస్తువు రేటు బట్టి ఉంటుందండి. మనం ఏ వస్తువు తీసుకున్నా కూడా దాని రేటును బట్టి తీసుకోవాలండి. పది రూపాయల కాడ నుంచి ఉన్నాయండి మొత్తము. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, మొత్తము మనకు కావాల్సినవన్నీ ఉన్నాయండి ఇక్కడ. మన కిచెన్లో ఏం కావాలో అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతున్నాయండి. వచ్చి తీసుకోండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఏది కావాలన్నా వస్తువు ఇక్కడ దొరుకుతుందండి. పది రూపాయల కాడ నుంచి ఉందండి ఏ A to Z బజార్. చూడండి, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనము స్టీల్వి చూద్దామండి. ఏ వస్తువు అయినా సరే అన్నీ దొరుకుతున్నాయండి ఇక్కడ. ప్లేట్లు అన్నీ, టిఫిన్లు కానీ అన్నీ ఉన్నాయండి. చూడండి, అన్ని వస్తువులు ఉన్నాయి. అన్నీ ఏ వస్తువు తీసుకున్నా దాని రేటు బట్టి ఉంటుందండి, ఆ వస్తువు రేటు బట్టి ఉంటుంది. చూడండి, క్యారేజీలు కూడా ఉన్నాయి పిల్లలకి, అన్నీ ఉన్నాయండి. మనకి వంటగదిలో కావాల్సినవన్నీ ఉన్నాయి. చిన్న చిన్న డబ్బాలు, పోపు డబ్బాలు అన్నీ ఉన్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఏ వస్తువు కావాలైనా ఇక్కడ దొరుకుతుందండి. A to Z బజార్లో, విజయవాడ పైపుల రోడ్డు అండి. షిరిడి హోటల్లో ఉందండి ఈ బజార్ అయితే. అన్ని వస్తువులు ఉన్నాయి ఇక్కడ. చూడండి, మనకి ఏ వస్తువు కావాలైనా దొరుకుతుందండి. చూడండి, బ్యాంగిల్స్ అయితే అన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయండి. మనకి రేట్లు కూడా అందుబాటులో ఉన్నాయండి. చూడండి, ఏ చైన్ కావాలన్నా మనకి ఇక్కడ దొరుకుతుంది. చాలా చాలా బాగున్నాయండి. గాజులు అవన్నీ ఉన్నాయి. చూడండి, మనకి ఏ రకమైన గాజులైనా కూడా రేటుని బట్టి ఇక్కడ దొరుకుతున్నాయండి. అన్ని కలర్స్ గాజులు ఉన్నాయండి. మనకు ఏ కలర్ అయినా ఇక్కడ దొరుకుతుంది. చూడండి, A to Z బజార్ అండి. చూడండి, అన్ని వస్తువులు ఉన్నాయి ఇక్కడ. పట్టీలు అయితే రకరకాల పట్టీలు ఉన్నాయండి. గోల్డెన్ గోల్డ్ కలర్ పట్టీలు కూడా ఉన్నాయి. చూడండి, అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. చూడండి, పట్టీలు అయితే చాలా రకాలు ఉన్నాయండి. చాలా డిజైన్స్లో ఉన్నాయి పట్టీలు.
చూడండి, స్టీల్ పట్టీలండి ఇవి. రంగు కూడా పోవంట, చాలా రోజుల వరకు ఉంటాయంటండి. చూడండి, తర్వాత హెయిర్ బ్యాండ్స్ అన్నీ ఉన్నాయండి. రబ్బర్ బ్యాండ్లు అన్నీ ఉన్నాయి. గులాబీ పువ్వులు, ప్లాస్టిక్ అన్నీ ఉన్నాయండి. మనకి ఏ వస్తువు కావాలన్నా, ఏ రబ్బర్ బ్యాండ్ కావాలన్నా ఇక్కడ దొరుకుతుందండి. ఇవన్నీ పది రూపాయలేనండి రబ్బర్ బ్యాండ్స్ మొత్తం. పైన చైన్ చైన్లు అవన్నీ ఉన్నాయి చూడండి. నక్లీస్లు కూడా ఉన్నాయి. మనము ఏ వస్తువు అయినా తీసుకుంటే ఆ వస్తువు రేటు బట్టి ఉంటుందండి ఇక్కడ. చూడండి, ఇయర్ రింగ్స్ మాత్రం రకరకాలుగా ఉన్నాయండి. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఏ ఏది కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. చూడండి, కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి. చాలా కలర్స్ ఉన్నాయి. ఏ డిజైన్ కావాలన్నా మనకి ఇక్కడ దొరుకుతుంది. రేటుని బట్టి డిజైన్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఇయర్ రింగ్స్. చూడండి, నక్లీస్లు అయితే చాలా చాలా బాగున్నాయండి. హెవీ నక్లీస్లు కూడా ఉన్నాయి. చాలా మోడళ్ళు ఉన్నాయి చూడండి. మనకి రేట్లు కూడా అందుబాటులో ఉన్నాయండి. మనకి ఏం కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. మీరు కూడా రండి, ఒకసారి వచ్చి చూడండి. చూడండి, గ్లాసులు అవన్నీ ఉన్నాయి చూడండి. డెబ్బై రూపాయలండి ఇవి ఏదైనా సరే. ఈ ప్లేట్లు మాత్రం ఒకటి ముప్పై రూపాయలేనండి. ఈ గ్లాసులు కూడా చూడండి, చాలా చాలా రకాలుగా ఉన్నాయండి. డిజైన్స్ మాత్రం గిన్నెలు గాజు అండి మొత్తము చాలా బాగున్నాయి చూడండి. గోల్డ్ రంగు చూడండి, మనకి ఏ రంగు కావాలన్నా ఉంది. హెయిర్ బ్యాండ్స్ మాత్రం చాలా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ పది పది రూపాయలు మాత్రమేనండి ఇవన్నీ. చూడండి, మెహందీ కూడా ఉంది. మనకి ఇంటికి ఏ వస్తువులు కావాలన్నా కూడా A to Z బజార్లో దొరుకుతున్నాయండి. కావాల్సిన ఐటమ్స్ మొత్తం ఒకే చోట దొరుకుతున్నాయి. A to Z బజార్, విజయవాడ పైపుల రోడ్డు అండి. చూడండి, రోడ్డు పక్కనే ఉంటుందండి. మనకి ఏం కావాలన్నా కూడా ఇంటికి ఏ వస్తువులు కావాలైనా సరే అన్ని వస్తువులు ఇక్కడ ఉన్నాయండి. గాజులు, హెయిర్ బ్యాండ్స్, స్టీల్ వస్తువులు అన్నీ ఉన్నాయండి. పిల్లల బొమ్మలు అన్నీ ఉన్నాయి. స్టూల్స్ అన్నీ ఉన్నాయండి. మనకి ఏం కావాలన్నా మొత్తం ఇక్కడే కొనుక్కోవచ్చండి. చూడండి, బొమ్మలు కూడా, టెడ్డీ బేర్స్ కూడా ఉన్నాయి. అన్ని రకాలు దొరుకుతున్నాయండి ఇక్కడ.
మనం ఏదైనా కొనుక్కోవచ్చు. రేట్లు కూడా మన అందుబాటులో ఉన్నాయండి. చూడండి, ఒక వస్తువు తీసుకునటానికి వచ్చిన వాళ్ళు పది పదిహేను వస్తువుల వరకు తీసుకుని వెళుతున్నారండి. అంత బాగున్నాయండి. A to Z బజార్లో అన్నీ మనకి అందుబాటులో ఉన్నాయండి. రేట్లు కూడా చాలా చాలా రకాలు ఉన్నాయి చూడండి. స్పూన్లు కూడా చాలా హెవీగా ఉన్నాయండి. స్పూన్లు మనకి ఏది కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. చూడండి, మన వంటగదిలో సామాన్లు అన్నీ ఇక్కడ ఉన్నాయండి. మనం ఏదైనా తీసుకోవచ్చు. ఏ వస్తువు అయినా సరే రేటుని బట్టి ఉందండి. గాజులు, మట్టి గాజులు అయితే చాలా రకాలు ఉన్నాయండి. అన్నీ ఉన్నాయండి, ఒకే చోట దొరుకుతున్నాయి మనకి. A to Z బజార్లో, విజయవాడ పైపుల రోడ్డు, రోడ్డు పక్కనే ఉందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.